అన్నా. టంగుటూరు గ్రామం, నందలూరు మండలంలో సీనియర్ బండ అండి. ఇవాళ నిర్వహించే పోటీలకు సీనియర్ బండ. టంగుటూరు గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లాలో మధ్యాహ్నం 3 గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయండి. ప్రస్తుతానికి ఇక్కడికి నాలుగు జతలు వచ్చాయి. రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలము, నంద్యాల జిల్లా వారు ఒక జత. ద్వారసల గురువురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారు ఒక జత. మూడో జత మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారు మూడో జత. నాలుగో జతగా టీవీ సుబ్బరాయుడు, కమలాపురం, కడప జిల్లా వారి జత వచ్చిందండి. నాలుగు జతలు మాత్రమే ఉన్నాయి ప్రస్తుతానికి. అదేలే. ఈవేళ నిర్వహించే సీనియర్ విభాగానికి కోర్టు ప్రాంగణం అండి.